హాయ్ అండి అందరికీ. అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వాచ్ చేయండి. పావు కిలో మినపప్పు తీసుకొని 2-3 సార్లు బాగా కడుక్కున్న తర్వాత 2 అవర్స్ నుంచి 3 అవర్స్ పాటు నానబెట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి. 3 అవర్స్ అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని నానబెట్టుకున్న మినపప్పు మొత్తం అందులో యాడ్ చేసేసుకోవాలి. టీ గ్లాస్ ఉంటుందిగా, దానికి సగానికి వాటర్ తీసుకొని అది కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. మొత్తం మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని మిక్సీ పట్టుకున్నదంతా అందులో వేసేసుకొని చిటికెడు ఫుడ్ కలర్ రెడ్ కలర్ తీసుకున్నాను. చిటికెడు వంట సోడా వేసుకొని 150 గ్రామ్ వరకు కార్న్ఫ్లవర్ యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లవర్ వేసిన తర్వాత ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 10-15 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు పాకం చూద్దాము. గ్యాస్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని 250 గ్రామ్ వరకు బెల్లం అందులో యాడ్ చేసేసుకోవాలి. చిన్నది మన టీ గ్లాస్ ఉంటుందిగా, దానికి సగానికి వాటర్ తీసుకొని అది కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. ఎలాంటి బెల్లమైనా సరే వాడుకోవచ్చు. ఇలా కలుపుకుంటుంటే 5-6 మినిట్స్ తర్వాత పాకం రెడీ అయిపోతుందండి. స్పూన్కి తిప్పేసి చూస్తే మన చేతి ఫింగర్కి అతుక్కుపోతుంటుంది. అప్పుడు కరెక్ట్ పాకం వచ్చినట్టు. అంటే తీగ పాకం కన్నా కొంచెం ముదురు పాకం రావాలి దీనికి. ఇప్పుడు ఇలాచీ 2 నుంచి 3 వరకు అందులో యాడ్ చేసేసుకొని ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మినపప్పు దాంట్లో పాకం మొత్తం వేసేసుకోవాలి. పాకం చల్లగా అయిన తర్వాతనే యాడ్ చేసుకోవాలి. కొంచెం పలసగా ఏమైనా అనిపించినప్పుడు 2-3 స్పూన్ నుంచి 3 స్పూన్స్ వరకు కార్న్ఫ్లవర్ యాడ్ చేసుకోండి, కరెక్ట్గా సెట్ అవుతుంది. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ అందులో యాడ్ చేసేసుకోవాలి. 80% వరకు ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లెక్క చేసుకొని అందులో వేసేసుకోవాలి. మనం పునుగులు బోండాలు వేసుకుంటాం కదా, సేమ్ అలాగే వేసుకోవాలి. ప్యాన్లు ఎన్ని పడితే అన్ని వేసేసుకోవాలి. ఈ డీప్ ఫ్రై మొత్తం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లేకపోతే పైన కలర్ వచ్చేసి లోపలంతా పిండి పిండిగా ఉంటుంది. ఈ విధంగా 5-6 నిమిషాలు అయిన తర్వాత కలుపుకుంటూ ఉంటే కలర్ మొత్తం మన గులాబ్ జామ్లో ఎలా వస్తుందో అలా వస్తుంది కలర్ మొత్తము. ఈ విధంగా మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ప్యాన్లకి వెళ్ళి తీసేయడమే. ఈ విధంగా తీసుకున్న తర్వాత 2-3 సార్లు పైనుంచి కింది వరకు ఒక 2-3 సార్లు ఇలా అంటే ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం పోతుంది. ఎంతో హెల్దీ అయిన మినప్పప్పు కార్న్ఫ్లవర్ బెల్లంతో చేసిన గులాబ్ జాములు మళ్ళీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. అలా చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగున్నాయో. నేను చెప్పిన కొలతలతోని చేసుకోండి, మీకు కూడా చక్కగా ఇలాగే వస్తాయి. మళ్ళీ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి హెల్దీ ఈజీ రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని.